మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారం. ఇప్పుడు రాశి చక్రంలో నాలుగవ రాశి అయిన కర్కాటక రాశి వారికి ఈ నెలంతా, ఈ యొక్క మాస ఆగస్టు నెల ఏ విధమైన పరిహారాలు చేసుకోవాలి, గ్రహస్థితులు ఏ విధంగా గోచరిస్తున్నాయి, ఎటువంటి సూత్రాలు పారాయణం చేయాలి, దాన ప్రక్రియలు మరియు ఏమి చేయగలిగితే అన్నిటా శుభ ఫలితాలు కలుగుతాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి అనగా పునర్వసు నాలుగో పాదం, పుష్యమి 1 2 3 4 పాదములు, ఆశ్లేష 1 2 3 4 పాదములు కలిస్తే కర్కాటక రాశి అవుతుంది. ఈ యొక్క రాశి యొక్క అధిపతి చంద్రగ్రహము మరియు వీరి యొక్క తత్వం జలతత్వం మరియు చరరాశి. ఈ యొక్క రాశి వారికి లక్షణాలు చూడగలిగితే అందరితో సులభంగా కలిసిపోతూ ఉంటారు. అటు కొత్తవారు పాతవారు లేకుండా వీరి యొక్క మాట విధానంతో అందరినీ ఆకట్టుకోవడం, వారితో కలిసిపోవటం వంటివి చేస్తుంటారు. ఎట్లయితే కలుస్తారో వీరు అదేవిధంగా వెంటనే ఆ ఒక దారిలోంచి బయటికి వచ్చే విషయం కనబడుతున్నది. ఆ ఒక అట్రాక్టివ్నెస్ అనేది కొద్ది రోజుల పాటే, మళ్ళీ తర్వాత కొత్త పరిచయాలను ఎక్కువ వెతుకుతూ ఉంటారు వీరు. పాత వాళ్ళతో ఎక్కువ ఉండకుండా కొత్త వారితో ఎక్కువ పరిచయాలు, స్నేహం వంటిది చేస్తూ ఉంటారు. కానీ ఎవరినైనా నమ్మి స్నేహం చేసినా, ఎవరినైనా మన అనుకున్న వారిని కూడా సామాన్యంగా వదిలిపెట్టే తత్వం కాదు. వాడు పేదవాడైనా ఉన్నవాడైనా ఏదైనా సరే సహిస్తూ అవన్నీ చూస్తూ వాళ్ళకి కట్టుబడి ఉండే ఆ ఒక లక్షణంగా కనబడుతున్నది. మరియు చాలా శాంతిపరులు, ఎక్కువగా ఇతరులకి గొడవపడే వ్యక్తులు కాదు. ఏదైనా శాంతంగా ఆలోచనాత్మకంగా వచ్చే సమస్యను కూడా నెరవేర్చే తీసేసేలాగా ఉండిద్ది తప్ప ఉన్నదాన్ని పెంచే విధంగా అయితే కనబడట్లేదు. వీరి యొక్క కుటుంబాన్ని కూడా ఒక సంరక్షకుడిలాగా చూసుకుంటూ ఏది కావాలి, ఏమి చేస్తే బాగుంటుంది కుటుంబానికి, మనం ఎటువంటి సహాయం చేయగలుగుతాం మన యొక్క తల్లిదండ్రులకి అనే తత్వం ఎక్కువగా తోడబుట్టిన వాళ్ళకైనా కుటుంబ విషయాలకైనా సరే ఎక్కువగా విశ్వాసపరుల్లాగా వీరు ఉండటం వంటిది చేస్తూ ఉంటారు. అదే వీరి యొక్క సక్సెస్కి మెయిన్ కారణం అని చెప్పుకోవచ్చు. మరియు వీరి యొక్క అనవసరమైన ఖర్చులే వీరికి ఇబ్బంది పెట్టే అవకాశం కనబడుతుంది ఈ నెల మొత్తం. ఈ యొక్క ఆగస్ట్ నెల మొత్తం వీరికి వచ్చేది 10 రూపాయలు అయితే ఖర్చు పెట్టేది 20 రూపాయలు. వీరికే తెలియకుండా వచ్చింది కూడా ఈఎంఐల రూపంలో కానీ లేదా ఏదైనా బయటికి వెళ్తే ఈ మధ్య ఆన్లైన్ షాపింగ్లు, జొమాటో, స్విగ్గీ వంటిది చేయటం వల్ల కూడా ఆ ఒక డబ్బు ఖర్చు అనేది తెలియవట్లేదు. డబ్బు చేతిలో ఉంటేనే ఆ ఒక విలువ అనేది అర్థమవుతుంది. ఇప్పుడు అన్నీ ఫోన్పే, గూగుల్ పే అవటం వలన అక్కడ ఎంత పోతుంది ఏమిటి అదొక నెంబరే కనబడుతుంది తప్ప అది డబ్బు పరంగా తెలియకుండా కట్టేటప్పుడు అదొక నొప్పి అనేది ఈ యొక్క వారికి కనబడుతుంది. అది జాగ్రత్త చేసుకొని ఖర్చులు అధిగమించుకోవడం వంటి చేస్తే ఆ ఒక ఫ్యూచర్లో ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్లో అయినా సరే వీరికి ఉపయోగకరంగా కనబడుతున్నది. మరియు వ్యాపారంలో కానీ జాబ్లో కానీ తొందరపాటు మంచిది కాదు. వివాహ విషయంలో కానీ ఒక స్త్రీ పరంగా కానీ దేంట్లోనైనా తొందరపాటు అవసరం లేదు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి అది మనకి మంచా చెడా, దానివల్ల ఉపయోగం ఉందా లేదా, ఏమి చేస్తే మనకి అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయి, ఏమి చేయకూడదే అన్నీ జరగవు అని కూడా వీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం కూడా జరిగి ఉండాలి. వీరి యొక్క నిర్ణయం మీదే వీరి వెనక ఎంతోమంది ఆధారపడిన వాళ్ళు కూడా లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి జాగ్రత్త తీసుకోవటం అంటే చెయ్యాలి. మరియు వీరికి కనబడిన శత్రువులు ఎక్కువ. వీరి ముందు నవ్వుతూ మాట్లాడుతూ వీరిని మెప్పిస్తూ నవ్విస్తూ తర్వాత వీరికే వెన్నుపోటు పొడిచే అవకాశం ఉన్నది. అది జాగ్రత్త చేసుకోవాలి. అటు స్నేహితులు కానీ బంధువులు కానీ బావ బామర్దులు కానీ దూరం పెట్టడం వంటి చేయాలి. దేనికైనా ఒక లిమిట్ అనేది ఉంచుకోవాలి. ఒక రాశివారు లిమిట్ అనేది ఉంచుకొని దూరం పెట్టడం వంటి చేస్తే వీరికి మంచి యోగ్యత అనేది ఉన్నది. అదే విధముగా వివాహం ఈ యొక్క రాశి వారికి ఒడిదుడుకులు ఈ యొక్క వివాహం పరంగా చూడగలిగితే గత 3-4 సంవత్సరాల నుంచి కష్టపడుతూనే ఉన్నారు. వచ్చిన సంబంధం వచ్చినట్టే దూరం అయిపోవటం, మనకు నచ్చి అవతల పక్క నచ్చకపోవటం, లేదా వాళ్ళకు నచ్చి మనకు నచ్చకపోవటం అనేది వీరికి ఎక్కువగా సూచనప్రదంగా కనబడుతున్నది. ఈ యొక్క నెల కొంత మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. కొంత ముందుకెళ్ళి అన్నింటా వివాహం విషయంలో కూడా శుభవార్త విషయం వినే అవకాశం ఉన్నది. ఈ యొక్క రాశివారు ఈ నెల మొత్తం వీరు దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయడం లేదా గణపతిని ఆరాధన చేయడం వలన వీరికి శుభ ఫలితాలు కలుగుతాయి. వివాహం విషయంలో ఆటంకాలు తొలగిపోయి మంచి సంబంధం వచ్చే అవకాశం ఉన్నది. ఆరోగ్యం కానీ, వ్యాపారంలో కానీ, విద్య కానీ, వైద్యం కానీ అన్నీ అనుకూలతగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క నెల శ్రావణ మాసం ప్రాధాన్యత చూడగలిగితే, శ్రావణం అనగా ఈ యొక్క నక్షత్రం శ్రీ మహావిష్ణువు జన్మించిన నక్షత్రము. మరియు ఈ యొక్క శ్రావణ మాసంలో అనేకమైన ముహూర్తాలు, గృహ ప్రవేశాలు, గృహ ఆరంభాలు, వివాహాలకి అన్నిటికీ మంచి యోగితమైన మాసం అనేది చెప్పుకోవచ్చు. ఈ యొక్క నెలలో స్త్రీలకు చాలా వరకు ప్రాధాన్యత ఇచ్చే వ్రతం వరలక్ష్మి వ్రతం. మనకి శాస్త్రాలు చెప్పిన విధంగా చూడగలిగితే పౌర్ణమి ముందు రోజున ఈ యొక్క శ్రావణ మాసం పౌర్ణమి ముందు శుక్రవారమున వరలక్ష్మి వ్రతం ప్రారంభించడానికి శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క నెలలో మనకి 5 శుక్రవారములు ఉన్నవి. కానీ మనకి ఈ యొక్క జూలై 25 నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. మరి ఆగస్టు 23 వరకు ఈ యొక్క శ్రావణ మాసం నెల మొత్తం ఉన్నది కాబట్టి వీటిలో వచ్చే శ్రావణ శుక్రవారంలో 5. కానీ మనకి శాస్త్రాలు ఉన్నంత ప్రకారం పౌర్ణమి ముందు శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చెయ్యాలి, అక్కడి నుంచే ప్రారంభించాలి అనేది ఉంది. కాబట్టి అప్పుడు చేస్తేనే చాలా వరకు యోగ్యత అనేది ఎక్కువ లభిస్తుంది. ఆ ఒక వ్రతాన్ని జంటగా పూజించడం వలన శ్రీ మహావిష్ణువుని మరియు లక్ష్మీదేవతని ఇద్దరిని పూజించడం వలన, వ్రతం చేయటం వలన వీరికి సౌభాగ్యం, సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి మంచి సంబంధాలు, వివాహ యోగ్యత మరియు విద్యలో ఎవరైతే స్త్రీలు ఇబ్బంది పడుతున్నారో ఈ వ్రతం చేయటం వలన వారికి కూడా మంచి విద్య, చదువులో మంచిగా రానియటం వంటి కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క వ్రతం ప్రాధాన్యత చూడగలిగితే అన్నింటా శుభఫలితాలు కలుగుతాయి. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.